అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం పన్నెండవ భాగం. రచయిత మోక్ష గారు. తన ఫోన్లో యూట్యూబ్ స్క్రోల్ చేస్తుంటే వేద్ బౌల్లో ఫ్రూట్తో డెకరేషన్ చేసి మరీ తెచ్చిన కర్డ్ రైస్ని వెగటుగా చూసి, ఇప్పుడు నేను ఈ కర్డ్ రైస్ నేను తినాలా అని అంది. కర్డ్ రైసు అంటూ స్పష్టంగా పలికిన మను వంక వేద్ ఆశ్చర్యంగా చూస్తూ, దీన్ని ఇంగ్లీష్లో కర్డ్ రైస్ అంటారని తెలుసా అని అడిగాడు. ఓర్ని, వీడి బ్రెయిన్ షార్ప్గానే పనిచేస్తుందని మనసులో అనుకుని, అంటే మా శంకర్ నైట్ టైం ఇదే తింటాడని చెప్తుంటే విన్నాను అని అంది. ఓ సరే తిను అంటూ ఆ బౌల్ ఆమె ముందుకు జరిపాడు. నాకా విరక్తిగా చూసింది దాని వంక. నాకొద్దు, నమిలి తిను అన్నాడు వేద్. పెదవి విరిచి నీరసంగా చూస్తున్న తనతో ఇలా పని కాదని స్పూన్తో కొద్దిగా రైస్ తీసి బలవంతంగా ఆమెకు తినిపించాడు. నాకేదైనా నోటికి స్పైసీగా తినాలని ఉంది వేదు, ఇది వద్దు అని ఏడ్చి మొత్తుకున్న వదలకుండా ఆ బౌల్ మొత్తం తినిపించి అది కంప్లీట్ చేయించి టాబ్లెట్స్ వేస్తూ ఉంటే అతని వైపే లాలనగా చూస్తూ, నువ్వు తిన్నావా అని అడిగింది. తింటానులే కానీ అవును ఇంతకీ నీ స్పార్క్ ఎక్కడా అని అడిగాడు. నిజమే స్పార్క్ ఎక్కడా అని కంగారుగా చూసి తలుపులు తీసి ఉంచావా, బయటికి కానీ వెళ్ళిపోయి ఉంటుందా? స్పార్క్ కనపడలేదని తెలియగానే కొంచెం భయం వేసింది మనుకి. లేదు నేను పొద్దుట్నుంచి చూడలేదు దాన్ని, రాత్రి నువ్వే ఎక్కడో కట్టుంటావని అనుకున్నాను, ఇంట్లోనే ఎక్కడో ఉండి ఉంటుందిలే అని ధైర్యం చెప్పి స్పార్క్ అని పిలుస్తూ అన్ని గదులు వెతుకుతున్న వేద్కి తన రూమ్ అతని మంచం మీద ఆన్ చేసి ఉంచేసిన ఏసీకి ఎదురుగా వెచ్చగా పడుకున్న దాన్ని చూడగానే, ఓయ్ మొద్దు ఇది చూడు అని గట్టిగా కేకేశాడు. స్పార్క్ ఏమైందో అని కంగారుగా వచ్చిన మను వేద్ మంచం మీద ఆరాంగా పడుకున్న దానిని ఆ బెడ్ వెంకే సీరియస్గా చూస్తూ ఉన్న వేద్ని చూసి నవ్వాపుకుంటూ స్పార్కు అని పిలిచింది. మను పిలుపు వినగానే తోక ఊపుకుంటూ వచ్చేసి మను కాలు నాకేస్తూ మను దగ్గర గారం చేస్తున్న తనని చూసి, నా బెడ్ అంతా దొర్లేసింది, ఇప్పుడు ఎలాగే పడుకునేది అక్కడ అన్నాడు వేద్. ఈ రోజు ఓపిక లేదు కానీ రేపు నీ బెడ్షీట్ ఉతికేస్తానులే అంటూ స్పార్క్ని ఒడిలోకి తీసుకొని బువ్వ పెట్టనా అని అడుగుతుంటే వాడు ఆకలేస్తోందన్నట్టు పెదాలు చప్పరించాడు. పద బువ్వ పెడతాను అని వాడిని కిచెన్లోకి తీసుకెళ్తుంటే, ఓయ్ మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతావేంటి అని అరిచాడు వేద్. ఏంటి వేదు, వీడికి భోజనం పెట్టి మాట్లాడతానులే, పాపం ఎప్పుడో తిన్నాడు అని అంది. పెడితే పెట్టావు, వాడిని కిచెన్లోకి మాత్రం తీసుకుని వెళ్ళకు, అలాగే ఆ కిచెన్లోకి వెళ్ళే ముందు నీ చేతులు నిమిషం పాటు కడుక్కొని అప్పుడు వెళ్ళు అని అన్నాడు వేద్. ఆ మాటకి మను నవ్వుతూ, ఏ బంటి నీ సబ్బు స్లోనా అని అడిగింది. ఏయ్ జోక్ కాదు, serious matter, I really hate dogs, కానీ నీకోసమే ఒప్పుకున్నా. అండ్ వాడు నీకు రూమ్ లివింగ్ రూమ్ దాటి వేరే గదిలోకి వచ్చాడా కుక్క అని కూడా చూడను, పైన నైన్త్ ఫ్లోర్ నుంచి విసిరేస్తానన్నాడు. మను బాధగా ఒక్కసారి ఆ స్పార్క్ గాడి వంక చూసి వాడిని కిందకు వదిలిపెట్టి చేతులు కడుక్కొని వాడి బౌల్లో రైస్ కలిపి పెట్టి వాడి ముందు పెట్టగానే గబగబా తినేస్తున్న వాడిని చూసి పాపం ఎంత ఆకలేసిందని జాలిగా చూస్తూ ఆ పక్కనే నిలబడ్డ వేద్తో ఈ రోజుకు నా గదిలో పడుకో నువ్వు అంది. మరి నువ్వెక్కడ పడుకుంటావు అన్నాడు వేద్. కింద అంది మను. ఎందుకు మళ్ళీ నీకు జ్వరం వస్తే ఆఫీస్ పనులు మానుకుని నీకు పనులు చేయటానికా అని అడిగాడు వెటకారంగా. ఒక్కసారి వచ్చిందని రోజంతా వస్తుందా? నేను కింద పడుకుంటే నీకంత నొప్పిగా ఉంటే నేను హాల్లో సోఫాలో పడుకుంటానులే అన్నాడు. అక్కర్లేదులే, ఇద్దరం నీ బెడ్ మీదే పడుకుందాం. ఇంకా డిస్కషన్ అక్కడితో ఆపేయి అన్నాడు వేద్ విసుగ్గా. అతని వెనుకే ఉన్న మను వేద్ని వెక్కిరిస్తున్నట్టుగా నాలిక బయటపెట్టి వేద్ వెనక్కి తిరిగేసరికి ఏమీ తెలియనట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ని ఇచ్చి నేను కొంచెం సేపు పడుకుంటాను వేదు అని అంది. వేద్ సరే అన్నట్టుగా హెడ్ నోడ్ చేసేసరికి తన రూమ్కి వెళ్ళి భల్లున డోర్ని క్లోజ్ చేసి ఏదో కొంపలు మునిగిపోయినట్టుగా ఎవరికో కాల్ చేసింది తను. హలో కిరణ్, కొత్తగా ఆఫీసులో ఎవరినో పర్సనల్ సెక్రటరీగా అపాయింట్ చేశావంట కదా, అలా ముక్కు మొహం తెలియని వాళ్ళని ఆఫీసులోకి తీసుకువచ్చేయడమేనా అన్నాడు దబాయిస్తూ అడిగింది కిరణ్ని. అది కాదమ్ముడు అని తనకి సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు. ఏది కాదు వెటకారంగా అడిగి నీకు అసలు బిజినెస్ చేయడం వచ్చా? రాకపోతే వేదు దగ్గర నేర్చుకో, లేదంటే ఖాళీగా కూర్చో. ఇలా వేదుకి ఇష్టం లేని పనులు చేసి తనని ఇబ్బంది పెట్టకంటూ చెడమడ మాట్లాడేసి గట్టిగా శ్వాస తీసుకుంది. ఆఫీసులో కోపం నీ మీదేమైనా చూపించాడా వాడు అని అడిగారాయన. అదేం లేదు కానీ ఎందుకు తనకి ఇష్టలేని పనులు చేస్తావు నువ్వన్నీ అంది చివరి పదం నొక్కి పలుకుతూ. ఆ మాట మను ఏ ఉద్దేశంతో అందో కిరణ్కి అర్థమైంది. నా వేలు పట్టి నడవడం నేర్చుకున్నాడు వాడు. నేను వాడిని చూసి నేర్చుకోవాలా? వెటకారంగా అడిగి మన కంపెనీకి ఏది మంచో ఏది చెడో నాకు తెలియదా? మొన్న తిరుపతి వెళ్ళాం కదా, అక్కడ పరిచయం అయ్యాడు ఆ అబ్బాయి. అక్కడ లావణ్య చేతిలో ఎవడో దొంగ బ్యాగ్ లాక్కుని పట్టుకుపోతూ ఉంటే వద్దన్నా కూడా వినకుండా దొంగ వెనకే పరిగెత్తి ఆ బ్యాగ్ని తెచ్చి ఇచ్చాడు. ఉద్యోగం లేదంట. చూస్తే మంచివాళ్లా ఉన్నాడు. మన ఆఫీసులోనే ఏదైనా ఉద్యోగం ఉంటే ఇవ్వమని మీ అత్తని బ్రతిమాలేసరికి నేనే అపాయింట్మెంట్ ఇచ్చాను అన్నారాయన. సర్లే, బావకు ఆ పర్సనల్ సెక్రటరీ అనే పేరు వింటేనే బావకు బీపీ వంద దాటుతోంది. అందుకే అన్నానులే. నేనన్నదేది మనసులో పెట్టుకోకంది మను. నేనేం మనసులో పెట్టుకోను కానీ జ్వరమంట. వాడేమైనా అన్నాడా నిన్ను? అందుకే జ్వరం వచ్చిందా నీకు అని అడిగారాయన. అదేం లేదులే, నిన్న ఐస్ క్రీమ్ కూల్ డ్రింక్స్ తాగాను కదా అందుకే. ఇప్పుడు బాగానే ఉందిలే, ఉంటాను, నువ్వు జాగ్రత్త అని ఫోన్ పెట్టేసి వేరెవరికో డయల్ చేసింది. పర్స్ కొట్టేయడం అంతా చూస్తుంటే నాకు వాడి మీద డౌట్ అని మనసులో అనుకుంటూ అవతల వాళ్ళకు మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వకుండా తనే అందుకొని హలో రేయ్ పంది, నువ్వేనా మా బావ ఆఫీసులో పర్సనల్ సెక్రటరీగా జాయిన్ అయ్యింది అని అడిగింది మను. అరే మను, భలే కనిపెట్టేశావే నువ్వు. రోజు మీ ఆయన బుర్ర తింటున్నావా? బ్రెయిన్ ఇంత బాగా పనిచేస్తోంది నీకు అని అడిగాడతను. సోది వద్దు, అడిగిన దానికి సమాధానం మాత్రం చెప్పు, నువ్వేనా అది అని అంది మను మళ్ళీ. యా it's me గొప్పగా చెప్పాడతను. ఈడియట్, అని కసురుకుంటూ ఎందుకు చేశావురా అలా? నీ వల్ల మా బావ ఎంత సఫర్ అవుతున్నాడో తెలుసా? ఈడియట్, రాస్కెల్ అని అంటూ తిడుతూనే ఉంది. పిచ్చోడా, పందికుక్క, నక్క, గుర్రం, ఏనుగు అని మను అతన్ని చెడామడా తిట్టేస్తున్న తనతో ఓయ్ హోల్డ్ ఆన్ అని మను తిట్లకి బ్రేక్ వేసి ఈడియట్, రాస్కెల్ ఓకే, పంది కుక్క is also okay, కానీ ఆ గుర్రం ఏనుగు ఏంటే? అవి కూడా తిట్లేనా అన్నాడు అతను. ఆ తిట్లు దొరక్క నిన్నేవో మా బావ ప్రేమించిన అమ్మాయిని కనుక్కోమని పుణ్యం కట్టుకోమంటే నువ్వు ఏకంగా మా ఆఫీసులోనే మకాం పెట్టేస్తావా? ఎన్ని గుండెలరా నీకు అని అడిగింది మను. నాకుంది ఒకటే గుండెలేవే. అయినా మీ బావ ప్రేమించిన అమ్మాయిని కనిపెట్టమన్నావు. ఆ పిల్ల పేరు తప్ప కనీసం తన ఫోటో అయినా నాకు చూపించిన పాపాన పోలేదు నువ్వు. మరి నన్ను ఇంకేం చేయమంటావు? వేరే దారి లేక నేను మీ బావ ఆఫీసులోనే జాయిన్ అయ్యాను. పోనీ నువ్వు వద్దంటే చెప్పు వదిలేస్తాను. ఇంకా మీ బావ ప్రేమించిన అమ్మాయి ఇంకెప్పటికీ కనిపించదు అన్నాడు. వద్దు, కానీ ఎవరికీ తెలియకుండా మాత్రం మేనేజ్ చేయి. ముఖ్యంగా ఆఫీసులో మేనేజర్ భార్గవ్ గాడికి. వాడు పైకి తింగరవాడిలా కనిపించినా కూడా ఆవులిస్తే పేగులు లెక్క పెట్టేస్తాడు. వాడితో కాస్త జాగ్రత్తగా ఉండు. ఎప్పటికప్పుడు నీ వర్క్ ప్రోగ్రెస్ నాకు తెలియచేస్తూ ఉండు అని చెప్పి మను తన ఫోన్ని పెట్టేసింది. ఛ, ఈ ఫోన్ ఒకటి కాల్ వస్తే స్పీకర్ ఆన్ అయిపోతుంది. మారుద్దామా అని అంటే అంత బడ్జెట్ లేదు మనకి అని కాస్త బయటికి తలపెట్టి అటూ ఇటూ చూసి ఎవరూ వినుండరు కదా నా మాటలు అని తనకి తనే చెప్పుకొని వెళ్ళిపోయాడు ఆనంద్. ఏదో పనుందని అటుగా వచ్చిన భార్గవ్కి స్పీకర్లో పెట్టిన ఆనంద్ ఫోన్ మాట్లాడడం విని అతను మాట్లాడుతున్నది మనుతో అన్నది ఈ ఆనంద్ ఆమె పెట్టిన డిటెక్టివ్ అని అర్థమవగానే ఆహా వీడు వచ్చిన పనిదా అని మనసులో అనుకుని చెప్తా నీకు ఈ రోజు నుంచి నేనేంటో అని తనలో తనే అనుకున్నాడు. మనుతో ఫోన్ మాట్లాడేసిన ఆనంద్ కాసేపటికి భార్గవ్ని తరుముకుంటూ వచ్చి చాలా వినయంగా సార్, మీరు అసైన్ చేసిన వర్క్ అయిపోయిందని చెప్పి నాకు ఒక డౌట్ ఉంది అడగనా? అది తెలుసుకోవాల్సిన ఇందాకటి నుంచి నా మనసు ఒకటే పీకేస్తోందన్నాడు. డౌట్స్ తర్వాత, ముందు మనకు వర్క్ ముఖ్యం. బాస్ ఆఫీస్లో ఉన్నా లేకపోయినా వర్క్ కంప్లీట్ చేయడం మన బాధ్యత. So do your work fast. ఈ లెటర్స్ అన్ని టైప్ చేసి పెట్టు అంటూ ఒక బండిల్ ఆఫ్ పేపర్స్ అతని చేతిలో పెట్టి అతను చేయవలసిన వర్క్ కూడా అతనికి అప్పగించేశాడు భార్గవ్. నిజం రాబట్టాలంటే ముందు ఆఫీసులో భార్గవ్ని గెలవాలి అన్న మను మాటలు గుర్తుకొచ్చిన ఆనంద్ అతనికి నో చెప్పకుండా అతను ఇచ్చిన ఫైల్స్ అన్ని తీసుకుని తన క్యాబిన్కి వెళ్తూ ఉంటే భార్గవ్ కాళ్ళు బార్లా చాపి ఆరాంగా కూర్చొని లిల్లీ గురించి కావాలా నీకు చెప్తా చూడు అని అతన్ని చూసి కన్నింగా నవ్వుకొని ఇదే విషయం కిరణ్కి చెప్పడానికి అని కాల్ చేశాడు. మను దగ్గర టాబ్లెట్స్ వేసిన కాసేపటికే జ్వరం తగ్గినా కూడా అది వైరల్ ఫీవర్ అవడంతో సాయంత్రానికి మళ్ళీ టెంపరేచర్ ఉండి ఒళ్ళు నొప్పులుగా అనిపించి అప్పటి వరకు వేద్తో కబుర్లు చెప్పిందే నీరసంగా వాలిపోవడం చూసి జాలేసిన వేద్ పోనీ మీ బాబాయ్ దగ్గరికే వెళ్దామా ఒకసారి అన్నాడు. అక్కర్లేదు, అక్కడికి వెళ్తే అతి ప్రేమతో నన్ను కాలు కూడా కింద పెట్టనివ్వరు. నా వల్ల కాదు అదంతా భరించడం. అయినా వైరల్ జ్వరం కదా వేదు, కోర్స్ పూర్తిగా వేసుకునే వరకు నాకు ఇలాగే ఉంటుంది. అయినా నువ్వు ఉన్నావు కదా తగ్గిపోతుందిలే అని వేద్ చేతిని తీసుకొని ఓయ్ వైరల్ ఫీవర్ నాకు అంటుకుంటే నన్నెవరు చూస్తారే అంటూ తన ముక్కు పట్టి లాగాడు వేద్. నేనున్నాను కదా వేదు, నాకు నువ్వు నీకు నేను. మనమిద్దరం భార్యాభర్తలా లేకపోయినా ఫ్రెండ్స్లా అయినా ఉంటున్నాం కదా అని అతన్ని అడిగింది మను. ఆమెకి ఏం సమాధానం చెప్పాలో తెలియని సందిగ్ధంలో ఉండిపోయాడు వేదు. అతన్ని మౌనాన్ని చూసి చిన్నబోయిన మను చిన్నగా నిట్టూర్చి, ఓహ్ నీ ఫ్రెండ్గా కూడా నేను సూట్ అవ్వనా అంది. అలా కాదు అని ఏదో ఆలోచనలో ఉన్న అతన్ని చూసి, నువ్వు నిజంగానే ప్రేమలో ఫెయిల్ అయ్యావా అని అంది మను. నువ్వంటే ఇష్టం లేక నీతో అబద్ధం చెప్తున్నానని అనుకుంటున్నావా అన్నాడు వేద్. నా ఉద్దేశం అది కాదబ్బాయి, నిన్ను చూస్తే అసలు లవ్ ఫెయిల్యూర్ లాగే కనపడవు. అంటే సినిమాలో చూపిస్తారు కదా, లవ్ ఫెయిల్ అయిన వాళ్ళు గడ్డం పీసం పెంచేసుకొని మందు తాగుతూ పిచ్చి పిచ్చి పాటలు పాడుకుంటారు కదా, నువ్వేమో రోజు క్లీన్గా షేవ్ చేసేసుకుంటావు, దొరబాబులా టక్ చేసుకొని ఆఫీస్కి వెళ్తావు, అందుకే అనుమానం వచ్చి అడిగాను. ఇంగ్లీష్ దొరలాగా మీసం తీసేయకపోతే ఉంచుకోవచ్చు కదా అయ్యా, నీకు బాగుంటుంది అని నాకు నచ్చుతుందని మనసులో అనుకుంది మను. వేద్ పెదవి పైన రుద్దుకుంటూ, లిల్లీ కూడా నా మీసం అంటే చాలా ఇష్టం, అందుకే తను దూరం అయినప్పటి నుంచి డైలీ క్లీన్ షేవ్ చేసేస్తాను అన్నాడు. అంతవరకు వేద్ గమనించనిది ఏంటంటే అతను మనుని చిన్నపిల్లలా ట్రీట్ చేస్తూ తన పక్కనే కూర్చొని తల నిమురుతున్నాడు. ఆ స్పర్శకి మనుకి వాళ్ళ నాన్న గుర్తుకొచ్చాడు. ఆయన కూడా అంతే, తనకెప్పుడైనా ఇలా సుస్థి చేస్తే మనుకి ఆ జ్వరం తగ్గేంత వరకు పనులు అన్నీ కూడా మానుకుని తన పక్కనే కూర్చొని తనని చూసుకునేవాడు. వాళ్ళ నాన్న గుర్తుకొచ్చిందో లేదా లిల్లీ వస్తే తన ఫ్యూచర్ ఏమైపోతుందో అని ఆలోచించిందో ఏమో మరి, కానీ ఎందుకో ఒక్కసారిగా తన కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వేద్ చేతిని ఒడిసి పట్టుకొని, నాకు జ్వరం వస్తే మా రాయుడు కూడా నన్ను ఇలాగే చూసుకుంటాడు అంటున్న మను కళ్ళల్లో చెమ్మ చూసి, మీ నాన్న గుర్తుకొచ్చారా అని అడిగాడు. ఏడుస్తూనే తలూపింది మను. పోనీ వెళ్తావా అన్నాడు. అప్పటి వరకు మా రాయుడు ఏమీ ఆగడు, తనే వచ్చేస్తాడు నా కోసం, ఈలోపే వచ్చేయాలి కానీ మా అమ్మే ఆపి ఉంటుంది అంది. ఆ మర్నాడు జ్వరం తగ్గినా దానివల్ల వచ్చిన సైడ్ ఎఫెక్ట్స్ ఆ ఒళ్ళు నొప్పులు తప్ప తక్కకపోయినా పొద్దు పొద్దుటే శంకర్ హాస్పిటల్కి అర్జెంటుగా రమ్మని మెసేజ్ చేసేసరికి వేద్ ఎక్కడ తనని చూసుకోవడం కోసం ఇంట్లోనే ఉండిపోతాడో అని కళ్ళు గప్పి ఎలా వెళ్ళాలని ఆలోచిస్తున్న మను దగ్గరికి వేద్ వచ్చి, మొద్దు నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని అతను చెప్పిన మాట తనకి చెవుల్లో అమృతం పోసినట్టుగా అనిపించింది. మధ్యాహ్నం ఏదైనా ఫుడ్ ఆర్డర్ పెట్టుకో అన్నాను కదా అని ఏ బిర్యానో ఫ్రైడ్ రైసో కాకుండా లైట్గా ఉండే ఫుడ్ ఏదైనా సరే ఆర్డర్ పెట్టుకో అని తన చేతిలో ట్యాబ్లెట్స్ పెట్టి, ఈ తెల్ల రంగు ట్యాబ్లెట్ భోజనానికి ముందు, ఆ ఎర్ర రంగు ట్యాబ్లెట్ భోజనానికి తర్వాత వేసుకో అని చెప్పి, ఆకలేస్తే మధ్యలో ఫ్రూట్స్ తినమని చెప్పి తను వెళ్ళిపోయాడు. ఎర్ర రంగు పచ్చ రంగంట. మను నవ్వుకొని వేద్ వెళ్ళాక తను తన బ్యాగ్ తీసుకొని హాస్పిటల్కి స్టార్ట్ అయ్యింది. ఆఫీస్కి అని బయలుదేరిన వాడి ఇంకొక వంద మీటర్లలో తన డెస్టినేషన్ పూర్తయ్యే టైంకి రోడ్డు మీద జనం గుమిగూడి ఉండడం చూసిన వేద్ కార్ పక్కకాపి ఏమైందో అని చూశాడు. మామూలుగా అయితే తనకి ఎందుకని వెళ్ళిపోయేవాడే, కానీ అక్కడ ఉన్న అంబులెన్స్, ఆ జనాల హడావుడి ఇదంతా చూసి ఏదైనా యాక్సిడెంట్ ఏమో అన్న అనుమానంతో కార్ దిగి బయటకొచ్చాడు. అతని అనుమానమే నిజమైంది. యాక్సిడెంట్. పాపం పది సంవత్సరాల లోపు ఉన్న చిన్న పిల్లాడే స్పృహ లేకుండా పడి ఉన్నాడు. తలకి దెబ్బ తగిలి రక్తం చాలా పోయింది. పక్కనే వాళ్ళ అమ్మ అనుకుంటా బోరున ఏడుస్తోంది. ఆవిడ్ని చూడగానే వేద్కి జాలేసింది. అంబులెన్స్ ఇక్కడే ఉంది కదా, ఎందుకు ఇంకా తీసుకువెళ్ళలేదు అని తనని ప్రశ్నించుకొని ఎవరినైనా అడుగుదామనే లోపే ఆ పక్క వాళ్ళ మాటలు వినపడ్డాయి తనకి. ఆ బాబుని హాస్పిటల్కి తీసుకువెళ్దామని వచ్చిన అంబులెన్స్ ట్రబుల్ ఇచ్చిందంట అన్న వాళ్ళ మాటలు విన్న వేద్ వెంటనే చలించి, ఆ బాబుని నా కారులో హాస్పిటల్కి తీసుకుని వెళ్తాను రండి అన్నాడు. అక్కడ బోరున ఏడుస్తున్న తల్లికి వేద్ మాట కొంచెం స్వాంతనిచ్చాయి. ఆవిడ తేరుకునే లోపే బాబుని వేద్ కారు ఎక్కించి వాళ్ళ అమ్మకు సైగ చేశాడు కూర్చోమని. ఆలస్యం చేయకుండా కార్ స్టార్ట్ చేసి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి బాబుని తీసుకుని వెళ్ళాడు మను దగ్గర. హాస్పిటల్కి వచ్చిన మను తన అటెండెన్స్ వేసి శంకర్ గారి దగ్గరికి వెళ్ళింది మను. మను ఎప్పుడెప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నట్టు ఉన్న ఆయన మను రావడంతోనే చిట్టి వచ్చావా అంటూ తన పీసీ ముందుకు జరిపి, ఎంఎస్ అడ్మిషన్ ఈరోజే లాస్ట్ డేట్, డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి నీ క్రిడెన్షియల్స్ సబ్మిట్ చేశాను, అథెంటికేషన్ ఒకటే ఉంది, త్వరగా ఫినిష్ చేసేయ్ చిట్టి అని అన్నారు ఆయన. మను ఆయన మాటకు నీరు గారిపోయింది. దీనికా అంత తొందర పెట్టి నన్ను రప్పించింది? నిన్నంతా జ్వరం, బాడీ పెయిన్స్, ఈ రోజుకి రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను అంది మను. ఇది ఫినిష్ చేసి నీకు కావాల్సినంతసేపు రెస్ట్ తీసుకో చిట్టి అన్నారు ఆయన. శంకర్ నీరసంగా చూసింది తను. నాకు తెలుసు చిట్టి, నీకు మా అందరినీ వదిలి వెళ్ళడం ఇష్టం లేదు అని, అందుకే లేనిపోని సాకులన్నీ చెప్తున్నావు. కానీ నీ కెరియర్ గురించి ఆలోచించే కదా నేను చెప్తోంది, ఆలోచించు చిట్టి అని బ్రతిమలాడారు ఆయన. నేను ఇప్పుడు ఎంఎస్ అని వెళ్ళిపోతే ఇక్కడ లిల్లీ సంగతి ఎవరు చూస్తారు? అలా అయితే బావ లిల్లీ ఎప్పటికీ కలవలేరు కదా. ఇరిటేషన్ వచ్చింది మనుకి. కానీ అదే విషయం వాళ్ళ బాబాయ్కి చెప్పలేదు కదా. ఎందుకు శంకర్ నన్ను ఇంతగా ఇబ్బంది పెడుతున్నావు? నాకు ఇష్టం లేదని చిన్నపిల్లల గారాబం చేసింది చేసింది మను. జస్ట్ అప్లికేషనే కదా చిట్టి, నేను పెట్టుకోమంటుంది. నీ ప్లేస్లో పింకీ ఉంటే తనని నేను ఇంత బ్రతిమాలుతానా? నన్ను ఎందుకు బ్రతిమాలుతున్నానో అర్థం చేసుకోవచ్చు కదా అన్నారు ఆయన. ఆయనకు నో చెప్పలేకపోయింది మను. కానీ అప్లికేషన్ పెట్టడానికి మాత్రం తన మనసు ఒప్పట్లేదు. ఆయన పెద్దరికానికి గౌరవం ఇచ్చి అప్లికేషన్ ఫినిష్ చేద్దామని మను ల్యాప్టాప్కి స్ట్రోక్ ఇవ్వగానే, సార్ యాక్సిడెంట్ కేసు, కండిషన్ చాలా క్రిటికల్, సివియర్గా హెడ్ ఇంజురీ అయింది అంటూ శంకర్కి కబురు రాగానే ఆయన చేస్తున్న పని ఆపేసి బయటకు వెళ్తే మను కూడా తన అప్లికేషన్ గురించి మర్చిపోయి అతని వెనకే వచ్చేసింది వేద్ దగ్గర. హాస్పిటల్కి తీసుకొచ్చాక కూడా వేద్ తన పని అయిపోయింది అన్నట్టుగా చేతులు దులుపుకోకుండా బాబుని ఐసీయూలో అడ్మిట్ చేసి బిల్ పే చేయడానికి వెళ్ళిన వేద్కి బిల్లింగ్ కౌంటర్ దగ్గర శంకర్ ఫోటో కిందే చెక్కిన చైర్మన్ అన్న అక్షరాలు చూసి, ఓ ఇదేనా ఆయన హాస్పిటల్ అని మనసులో అనుకొని బిల్ పే చేసిన అతను తన ఒంటికి అంటిన బ్లడ్ మార్క్స్తో లాంచ్లో కూర్చోలేక అక్కడే ఐసీయూ దగ్గరే చతికిలబడ్డాడు వేద్. కథ ఇంకా ఉంది. మరి వేద్ మనులు ఇద్దరూ కూడా ఒకే దగ్గర అంటే హాస్పిటల్లోనే ఉన్నారు. మరి ఇప్పటికైనా వేద్కి మను డాక్టర్ అని చదువుకుందని నిజం తెలుస్తుందా? మరి లిల్లీ కోసం మను చేస్తున్న ప్రయత్నం ఫలిస్తుందా? వాళ్ళిద్దరూ కలిశాక మను వెళ్ళిపోతుందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో.